And then you know, here you know, we have group of people opposing you know, this categorization. So my dear friend, anyone who believes in constitution, anyone who believes in social democracy, anyone who believes in equality,
ఎంత చక్కగా మాట్లాడండి అంటే లాస్ట్కి అంత మాట్లాడి మాట్లాడి గడ్డ కలిపింది. ఎంత బాగా మాట్లాడిందంటే కాన్స్టిట్యూషన్ ఎవరు బ్రదరు, ఈ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో రాజ్యాంగాన్ని గౌరవించిన ఏకైక వ్యక్తి మందకృష్ణ. లేదు, ఆయన పగ ప్రతీకారాలు కసి ఎవడు నీలిగితే వంద అనాలే, ఎవడు నీలిగితే వంద అనాలి భయం. ఇట్లా నేను ఎట్లా చెప్పుకుంటా అంటే నేను గుండె జబ్బుల గురించి ఆ వికలాంగుల గురించి ప్రతి మీటింగ్లో చెప్తాడు, ప్రతి మీటింగ్లో. సరే నేను చెప్తా ఉన్నా, ఎవడన్నా ఆయనకు ఎదురు మాట్లాడలేదు. ఎలా మా చెన్నై ఉన్నాడు, మాలమహానాడు చెన్నై ఉన్నాడు, ఆయనకి ఏం తెలియదు, ఆయన గొర్రె అంటే ఇక ఓని గర్రెడు. ఇప్పుడు గొర్రె అంటే ఏముంటుంది అంటే ఒక కుక్క లేక కరిచేది ఉండదు, ఏమన్నా ఒడిచేది ఉండదు, అనుమాతం పోతాడు, గడి మేస్తాడు వస్తాడు అన్నట్టు ఉంటాడు. ఆయన అందరితో మంచిగా ఉంటాడు. మీరు డైరెక్ట్గా ఈ మందకృష్ణతో ఢీకొంటాడు ఆయన అంటే మాలమహానాడు ప్రెసిడెంట్ కూడా ఒక సంయముడే. వీళ్ళిద్దరు కూడా ఉద్యమాలు ఏమనుకున్నామంటే ఆయన కూడా పెద్ద చదువుకోలే, ఈయన కూడా పెద్ద చదువుకోలే, ఇద్దరు ఏదో నడుపుకుంటారు మాట్లాడుకుంటారులే అనుకున్నాం. కానీ అసలుకే ఎసరు వచ్చింది ఇలా, అసలుకే ఎసరు వచ్చింది అన్న. ఈ ప్రొఫెసర్ గారు చాలా చక్కగా వివరించారు, రాజ్యాంగాన్ని గౌరవించలేరు అంటే మొట్టమొదటి గౌరవించిన వ్యక్తి మన మందకృష్ణనే. రాజ్యాంగంలో వర్గీకరణ లేదు, ఏయ్ కావాలంటాడు అంతే. ఇక ఆయన చెప్తే వినాలి, రాజ్యాంగం అయినా వినాల్సిందే, ఎవడైనా వినాల్సిందే. ఎందుకు ఇట్లా అలవాటు అయిపోయింది, మనం దేన్నైనా ఎదిరిస్తాం. చూడండి సార్ ఏం మాట్లాడతాడు,
anyone who believes in economic justice and social justice and political justice and look at the preamble of the Constitution.
అది అది economic social and economic social and political చేసేది బిలీవ్ ఉందా? మరి అది మందకృష్ణకు తెలియదా? మరి నీకు ప్రియాంబుల్లో మొత్తం రాజ్యాంగం, ఇప్పుడు రాజ్యాంగం మొత్తం చదవకుండా ప్రియాంబుల్లో ఇంపార్టెంట్ మొత్తము ప్రియాంబుల్లో పెట్టిండు. అదేంది? Economic social economic political justice ఒకటి, అంటే జస్టిస్లో లిబర్టీ లోపల లిబర్టీ లోపల పెట్టిండు, లిబర్టీ పెట్టిండు, తర్వాత ఈక్వాలిటీ పెట్టిండు, ఫ్రెటర్నిటీ పెట్టిండు. ఇందులో ఇవి మొత్తం కరెక్ట్ జరిగితే దేశం బ్రహ్మాండంగా ఎదుగుతుంది. మందకృష్ణ ఏమంటారు? ఆ ప్రియాంబుల్ తెలియదు ఆయన, అవన్నీ పట్టించుకోడు ఆయన. రిజర్వేషన్లు విభజించాలి, తింటురు. రిజర్వేషన్లు అనేటివి అంటరానితనం మీద ఏర్పడ్డది. అంటరానితనాన్ని ఎంతనో చెప్పు మనం. మందకృష్ణ నీకు ఎంత అంటరానితనం ఉంది, మాలలకి ఎంత అంటరానితనం ఉంది, ఎంత పర్సెంటేజ్లో నీకుంది, ఎంత పర్సెంటేజ్లో నాకుంది, దాన్ని ఎట్లా డివైడ్ చేస్తావు? అంటరానితనం మీద ఏర్పడ్డటువంటి రిజర్వేషన్లను బీసీలకు ఏబిసిడీ లేవా అంటారు. ఎంత గొర్రెలు అంటే గొర్రెలు కాదు, కావాలని అంటరానితనం మీద ఏర్పడ్డాయి రిజర్వేషన్లు. దాన్ని ఎస్సీలు అన్నారు. ఆ ఎస్సీకి ఒక మంచి పవర్ ఇచ్చిర్రు, ఒక మంచి పటిష్టంగా ఏర్పాటు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది. ఒక దీనికి హోమోజీనియస్ గ్రూప్ కాబట్టి ఇది అంటరానితనం, ఇది అన్టచబుల్ డిప్రెస్లు ఉన్నారు కాబట్టి వీళ్ళనందరినీ కూడా ఎవరు కూడా ఎక్కడ ఎక్కడెక్కడ తీయనికి వీల్లేదని చెప్పి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పెట్టి, అంటే ఒక రాష్ట్రపతిని ఒక కావలి పెట్టి దాన్ని ఎవడంటే ఆడు ముట్టుకునే వాళ్ళకి, ఇది ముట్టుకోవాలంటే హక్కులు ప్రధానమంత్రికి లేవు, నా సుప్రీంకోర్టుకు లేవు, ప్రజలకే ఉన్నాయి. ప్రజలు ఎన్నుకున్న నాయకులు కూడా చేర్చడం తీసేయడమే. అంటే అర్థమైంది, రిజర్వేషన్లు వర్గీకరించడానికి రిజర్వేషన్లు లేవు. లేని దానికి మరి ఎట్లా చేసిర్రు, ఎట్లా తీర్పు చెప్పారంటే అన్ని చెప్తా నేను. తీర్పులు ఏం చెప్పారు, ఏం కథలు పడ్డారు, ఎంత ప్రాయత పడ్డారు, అందరూ మాలలు పిచ్చోళ్ళు ఉంటారు కాబట్టి ఏం చెప్తే నడుస్తా అనుకున్నారు. ఇంకా వీళ్ళు వచ్చి మమ్మల్ని ఆట ఆడుకుంటారు. ఈసారి క్లియర్గా చెప్పిన ప్రియాంబుల్లో ఎట్లా గౌరవించాలని వినండి. ఉండరా
They should they should. There are several speakers you know, who will speak on this issue. It is very, very sad, very, very unfortunate.
ఇంతనా?
We will continue to fight for categorization because that is justice. We are on the side of the justice.
అవును,
We are on the side of you know, what the Constitution says. And they may be thinking, you know, that they are. Who are the majority people here?
అట్లా
Who are the majority? That's a minority population. They are not even ten percent population. Madigas are ninety percent of the population. They don't want equality.
నేనేమన్నంటే, sir intellectual, sir has tremendous knowledge. Those who is having tremendous knowledge also committing mistake is his crime. ఇంత పెద్ద ప్రొఫెసర్ అయి ఉండి చదువుకొని ఉండి మా దగ్గర తొంభై శాతం ఉందని మాట్లాడుతున్నాను నేను. మీరంతా ప్రొఫెసర్లు sir, we respect you, we salute you, but even though if you commit like this mistake, what it shows? How you are blaming the Madiga Malas? Ninety మందకృష్ణనే ఎనభై శాతం ఉందంటే ఈయన తొంభై శాతం ఉందంటున్నాడు ఈయన. ఇదేమి నీ ఉన్న గౌరవాన్ని తీస్తున్నారు కదా మీరు. మీకున్న గౌరవాన్ని ఎందుకు ఓడగొట్టుకుంటారు? నాకేం అర్థం కాలేదు. ఇప్పుడే అంటివి, ఇప్పుడే ఏం చెప్పిండంటే ప్రియాంబులు చూడాలని. రాజ్యాంగంలో మాదిగల అభివృద్ధి చెందాలంటే, మాదిగల అభివృద్ధి చెందాలంటే ఏం కావాలి? రాజ్యాంగంలో వాళ్ళకి హక్కులు ఇచ్చిండు, రిజర్వేషన్లు సపరేట్ ఇచ్చిండు, హక్కులు సపరేట్ ఇచ్చిండు, అభివృద్ధికి కావలసినటువంటి అంశాలు మూల సూత్రాలు తీసుకొచ్చి ప్రియాంబుల్లో పెట్టిండు. దాన్ని ఒక్కసారి ఇంప్లిమెంట్ చేస్తే ఈ టైంకి ఎప్పుడో మాల మాదిగల అభివృద్ధి అయిపోవాలి. ఇలాంటి మందకృష్ణ వాళ్ళ అసంటులు ఉండి పగలు ప్రతీకలతో రగిలిపోతా ఉన్నారు. నేను ఏమంటానంటే లక్ష డప్పులు కాదు కోటి డప్పులు కొడితే ఏమొస్తుంది అంటున్నా. ఇలా ఒక న్యాయాన్ని అన్యాయాన్ని నేను ఏమంటున్నా అంటే సచిన పానం లేచి వస్తుందా? రాజ్యాంగంలో ఈ డప్పుల సౌండ్కు పదాలు మారుతాయా? ఏం జరుగుతుంది అంటున్నా. ఒకని మీద ఒకని మీద పగలు పెరిగే తప్ప. ఇలాంటి వాళ్ళు వచ్చి ఇప్పుడు ప్రొఫెసర్ అయినా ఏం మాట్లాడుతున్నాడు? మాదిగాసం తొంభై శాతం ఉర్రట. What is this baseless statement? How can you give sir?
ఒక బేస్లెస్ స్టేట్మెంట్, ఒక పేపర్, ఏం పేపర్ ఉందో ఈయన దానా మాట్లాడుతున్నాడు, ప్రియాంబుల్ పట్టుకొచ్చి చదువుతున్నాడు. వీళ్ళు రిటైర్డ్ అయ్యి ఇంటికాడ కూర్చున్న వాళ్ళు, వీళ్ళు రిటైర్డ్ అయ్యి ఇంటికాడ కూర్చొని పాఠాలు చెప్పమంటే సగం సగం పాఠాలు చెప్పిన ప్రొఫెసర్ వీళ్ళు. అయ్
India is the only country in the world where caste is there. కులం అనేది ఈ దేశంలోనే ఉన్నది.
అబ్బో,
Four thousand five hundred caste are there in India.
Okay
Number one.
మా దగ్గర
Second, ఏ దేశంలో ఇన్ని రిలీజియన్స్ లేవు. ఇక్కడ హిందూయిజం ఉంది, ఇస్లాం ఉంది, బుద్ధిజం ఉంది, పార్సిజం ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిఖ్స్ ఉన్నారు. It's a multi religious country.
Okay
No country in the world is having so many religions. It's a multi caste country, multi religious country, multilingual country also. ప్రపంచంలో ఇన్ని భాషలు ఎక్కడా లేవు. Twenty two languages are recognized by the Indian Constitution.
Okay right, బాగుంది.
ఆ కాంటెక్స్ట్ లో మనం మాట్లాడాలి.
మాట్లాడండి.
అన్ఫార్చునేట్ ఎవరైతే ఇప్పుడు అపోజ్ చేస్తున్నారో they do not understand one word of the Constitution.
మొత్తం మీద ప్రిపేర్ ప్రిపేర్ అయ్యి వచ్చారు.
Firstly say that.
Okay,
సామాజిక న్యాయం అనేదే లేదు వాళ్ళ దగ్గర. We must read, I will read out no, first no, the preamble of the Constitution.
అంతేనా?
Very, very important for us to read out. What is the Constitution? What is the preamble say? We the people of India. They the people of India only. Ambedkar gave us one of the best constitutions in the world. What did the Constitution say? I'm quoting the very first page of the Indian Constitution.
అట్లా కాదు,
We the people of India, having solemnly resolved to constitute India into a sovereign
నేనేమంటున్నానంటే మీరు చదువుతారు కదా, నేను కూడా చదువుతా. We the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic and republic to secure all its citizen అని చెప్పిండు. సార్ చూసుకుంటే చదువుతున్నాడు, నేను చూసుకోకుండా చదువుతా ఉన్నా. అంటే ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక రాజ్యాంగాన్ని ప్రజలందరం కలిసి తయారు చేసుకున్నామని చెప్పిండు. ఇలా వీళ్ళు వచ్చి నిన్న మొన్న కాదు తెలిసినోడు తెలియనోడు వచ్చి మేము విభజిస్తాము. We the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic and republic to secure all its citizens అని చెప్తూ కొన్ని నాలుగు ఇంపార్టెంట్ వర్డ్స్ చెప్పిండు. Justice, liberty, equality and fraternity అన్నాడు. ఇందులో ఈ నాలుగు అంశాలలోనే దళితులను మొత్తం అభివృద్ధి చేయవచ్చు. కానీ మందకృష్ణకు కావాల్సింది ప్రతీకారము. పగతోని గెలవాలి, ప్రతీకారం గెలవాలి, రాజ్యాంగంతో నాకు సంబంధం లేదు, రిజర్వేషన్లలో వర్గీకరణ లేదు అని చెప్తే కావాలంటాడు. అయ్యా, దళితులు అభివృద్ధి కావాలంటే కాన్స్టిట్యూషన్ ఉంది, అందులో జస్టిస్ ఉంది, సోషల్ జస్టిస్ ఉంది, అందులో లిబర్టీ సోషల్ జస్టిస్ ఉంది, ఎకనామికల్ జస్టిస్ ఉంది, పొలిటికల్ జస్టిస్ ఉంది.
అవి రాజ్యాంగంలో కల్పించాల్సిన బాధ్యత నువ్వు కాళ్ళు వాడి వంగవాడి ఏడుస్తున్నటువంటి ప్రధానమంత్రి చేయాలి, అది ముఖ్యమంత్రులు చేయాలి, నీ ఎమ్మెల్యేలు చేయాలి, నీ ఎంపీలు చేయాలి. నువ్వు వాళ్ళని అడగాల్సిన ప్రశ్న తీసుకొచ్చి మాలలను అడుగుతున్నావు చూడు. దీనికైనా దీనికన్నా బుద్ధిహీనమైన, దీనికన్నా ప్రమాదమైన పాపిష్టి ద్రోహం ఏదైతే ఉంది అంటే ఈ ప్రపంచంలో ఈ ఎస్సీ వర్గీకరణ అని పేరు చెప్పి మాలలను తిట్టేటువంటి దుర్మార్గం. వీళ్ళు చేస్తున్న పాపం ఇంత అంత కాదు. చిల్లరకు బర్రెను కొట్టి కొమ్ములను లెక్క పెడుతున్నటువంటి వీళ్ళు, చిల్లరకు బర్రెను కొట్టి బర్రె కిందనే ఉంది, బర్రె పాలు కడుపులోనే ఉన్నాయి, కానీ కొమ్ములకు లెక్క పెట్టి తిట్లు తిడుతున్నటువంటి వీళ్ళు. ఇది ఒక పాపము. ఎస్సీ వర్గీకరణ కావాలన్నవి ఒక పాపము అని చెప్పాను నేను. దాన్ని సామాజిక న్యాయంతో ఒలుసురి పెద్ద మనుషులు. వీళ్ళు రిటైర్ అయి కూర్చున్నారు మేధావులు. ఒకప్పుడు బుక్ తీసుకొని వచ్చారు, పేపర్లు అన్ని పేపర్లు పట్టుకొచ్చి ఏ తిట్టుర్రా అంటే తిడుతుర్రు వచ్చి. మాలలు ఎవరు మన స్మగ్లర్లు అంట, ఇంకేందో ఉండనే మాలలు, ఇంకేందో అనే mafia,
Socialist, secular, democratic republic, where social justice, economic justice, political justice, liberty of thought, expression, belief, faith and worship.
political justice, belief, faith and worship తెలుసు మాకు.
All of us worship Indian Constitution.
ఇక ఆయన
Ambedkar for me is God. Ambedkar గారు దేవుడు. అంబేద్కర్ ఉన్న స్టాచ్యూస్ ప్రపంచంలో ఎక్కడా లేవు.
ఇది గొప్ప విషయం, ఇది ఇది గొప్ప మాట, ఇది గొప్ప మాట.
Ambedkar statue is only statue. I went to London School of Economics.
Okay,
As you enter London School of Economics, you'll find a statue of Ambedkar. Because he got a P H D from there. And on the basis of that constitution, you know, equality of status and equal opportunity. Very first word,
నేనేమన్నా అంటే నేనేమో ఈక్వల్ అప్పటి కాదు, అట్లా కాదు సార్.
first page of the Constitution says
equal ఏమంటే ఇక్కడ ఇక్కడ equality and status, equality status ఈ రెండు to promote among them all. మీరేం చదువుతున్నారు దాన్ని? మీరేమో తప్పు రాసుకొచ్చినట్టు. ఈక్వాలిటీ లోపల equality of the status and opportunities. ఒక మనిషికి స్టేటస్ అంటే గౌరవము, అవకాశాలు సమానంగా వస్తూ to promote among them all, అందరికీ రావాలి, ఒకరికి కాదు. మందకృష్ణ మాదిగ ఒకరికి వచ్చి కృపాకర్ మందకృష్ణ మాదిగ పిల్లలు అమెరికాలో చదువుకొని కృపాకర్ మాదిగ పిల్లలు ఇంటికి రావడం ఇది ఈక్వాలిటీ కాదు. ఒక మాదిగ మందకృష్ణ మాదిగ ఇవాళ పెద్ద పెద్ద కంపెనీల షేర్లు పెట్టుకుని కొంతమంది ఉన్నాయంటే ఆయనేమో నేను ఈ ప్లాట్ మారినా ఆ ప్లాట్ మారినా అని ఆయన చెప్తాడు.
మాకు చెప్పేటోళ్ళు హాత్వే లాంటి ఇప్పుడు ఉంది హాత్వే ఇంటర్నెట్, ఇంటర్నెట్లో కిషన్ రెడ్డిది మందకృష్ణ మాదిగ అని వేరే వాళ్ళు చెప్తారు. మాకు తెలియదు నిజమేందో అబద్ధమేందో. వీళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో కొంతమంది చెప్తారు మాకు, అది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ equality of status and opportunities, మనిషికి స్టేటస్ కానీ ఆపర్చునిటీస్ సమానంగా ఇవ్వాలని చెప్పి సార్ చదువుతున్నాడు. ఈ ఆపర్చునిటీస్ అవకాశాలన్నీ ఏంటివి? ఇవన్నీ ఈ టు ప్రమోట్ అమాంగ్ దెమ్, వాళ్ళు అందరికీ రావాలి భారతదేశంలో ఉన్నట్టు. మరి అందరికీ అవకాశాలు రావాలంటే మందకృష్ణ ఏమంటున్నాడు? వర్గీకరిస్తే వస్తుంది అని చెప్తాడు. రిజర్వేషన్ల వర్గీకరణతోని ఆపర్చునిటీస్ రావన్నా, అవకాశాలు అనేటివి అవకాశాలు అనేటివి ఒక మనిషికి ఏమేమి అవకాశాలు రావాలి? వ్యవసాయం చేసేవానికి భూమి దున్నే అవకాశం రావాలి, పంటలు పండించే అవకాశం రావాలి, కష్టం చేసుకునే అవకాశం రావాలి, ఒక బిజినెస్ చేసుకునే వానికి ఆర్థిక సాయం అందాలి, ఉద్యోగం కొట్టాలంటే చదువుకునే అవకాశం రావాలి, ఆరోగ్యం లేవగానికి ట్రీట్మెంట్ చేసుకునే అవకాశం రావాలి. ఈ ఆపర్చునిటీ అందరికీ రావాలి అంటే రిజర్వేషన్లు వర్గీకరించబడరు. ఈ పాడైపోన్నాను ఎక్కడ దొరికిర్రో నాకు అర్థం కాదు. అవకాశాలు పొందుర్రా అంటే ఇవన్నీ అవకాశాలు రావాలంటే ఎవరు ఇవ్వాలి? ప్రధానమంత్రి ఇవ్వాలి. ఈ ప్రధానమంత్రి ఎవరికి గాల పెడుతున్నాడు? ఈ ఆధార అమ్మాలకు కాల కాల పెడుతున్నాడు. మరి మనకేమున్నది? మనకేం శాతం అవుతుంది? మనకు పొద్దుగాల లేస్తే ఇంటి పక్కన తిట్టడమే మన పని. ఇంటి పక్కన తిడితేనే మనకు చల్లగా అవుతుంది పానం. అంటే మాలోళ్ళని తిడితేనే మందకృష్ణ కాయమంటది. అదే నరేంద్ర మోడీ అనుకో డూపుతాడు, అయ్యా భగవంతుడు నువ్వేనయ్యా, నీది ఇప్పుడు నరేంద్ర మోడీ తాతదా ఈ భూమి, ఆయన జాగిరా, ఆయన పట్టుకొని ఎందుకు ఏడుస్తున్నాడు నేను అంటే మాలలంటే చిన్న చూపు, నరేంద్ర మోడీ అంటే పెద్ద చూపు. ఇలా ఇలా కథ చాలా ఉన్నది. మనకేందో మా నేను ప్రియాంబులు చదువుకోరా, రాజ్యాంగం చదువురా, three part what is saying అని నేను చెప్తా ఉంటే అది కాదు, దాన్ని ఇడిచిపెట్టేసి గాలికి. చెప్పు sir.
Equality of opportunity, equality of status, and of course we can talk about promoting fraternity, et cetera, et cetera.
Opportunity and status direct అంతే, to to promote among them all.
In that kind of a context, ఇంత పెద్ద స్ట్రగుల్ అయిన తర్వాత ఏదైతే కృష్ణమాదిగ చేసినాడో first procession entry into Hyderabad, ఆ రోజు నేను కూడా ఉన్నాను.
చెప్పు. డప్ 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 డప్.
లక్షల మంది వచ్చినారు, లక్షల మంది.
వాయబ్బా
అంత పెద్ద సోషల్ మూవ్మెంట్ ఈ ప్రపంచంలో జరగలేదు.
నీ సాల్ పట్టు నువ్వు నువ్వు అర్థం కాదా? మొన్న వచ్చింది చెప్పు మరి. మొన్న మొన్న వచ్చింది జింకన గ్రౌండ్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మందకృష్ణ మాదిగ ఇద్దరు కలిసి పడసంతాలు పెట్టి పొరుదండాలు పెట్టి జింకన గ్రౌండ్ ఎవరు రాలే. మీటర్ మీటర్ డబ్బలు గీసి డబ్బలలో కూర్చుని పెట్టారు, డబ్బలు గీసి డబ్బలలో కూర్చుని పెట్టారు మీటింగ్లో. Meeting Gymkhana ground parade ground నిండి అటు మెహదీపట్నం, అటు మెహదీపట్నం కాదు మన అరాయం గారు, ఇటు మెహదీపట్నం, ఇక్కడ ఉన్నటువంటి ఉప్పల్ మొత్తం ఎక్కడెక్కడ జామ్ అయిపోయింది. ఇక్కడ మన తూముకుంట, ఇక్కడ వరంగల్ అవే మొత్తం జామ్ అయిపోయింది, ప్యాక్ అయిపోయింది. దాని గురించి చెప్పవు. లక్షల మంది వచ్చిరట. ఏడొచ్చిరా ఏడొచ్చిర్రు లక్షల మంది.
గిట్లోటోళ్ళు అంత మేధావులు అంత కలిసి ఈ జడ్జీలు పైసలు తీసుకొని గాలి జనార్దన్ రెడ్డికి కూడా దొంగ దొంగ జడ్జిమెంట్ ఇచ్చిన ఉంటారు. పైసలు తీసుకొని డాక్టర్లు దొంగ సర్టిఫికేట్లు ఇస్తారు. మొత్తం దోపిడీగాలు మొదలయ్యారు. వీళ్ళు వచ్చి మాలలను తిడుతుర్రు.
సామాజిక న్యాయం గురించి ప్రపంచంలో జరగలేదు.
అబ్బా,
దాంట్లో ఈపీడబ్ల్యూలో అందులో చాలా మంది వ్యాసాలు. The biggest social movement which has taken place in India,
how ఎవరి ద్వారా?
Madiga demanding categorization. అయితే సుప్రీంకోర్టు ఏమన్నది? These people don't understand what the Supreme Court said. Supreme Court is a full bench, it's a constitutional bench. I'm quoting the Supreme Court.
Court
Supreme Court said we are referring this issue to the state. Every state has the right to do categorization.
Okay right.
However, Supreme Court further said any categorization which you are doing should be empirical. I'm quoting the Supreme Court judgment.
దొరికి దొరికిండు sir, sir దొరికిండు.
Empirical. Empirical and
ఇప్పుడు నేనేమంటున్నా అంటే Supreme Court whatever the mentioned in their judgment, empirical data is essential. Without making empirical data, if they implement the division or reservations, division of reservations, it will be it will be going to what will happen, we know, we, we know, we know very well. Empirical data కావాలి. మరి నరేంద్ర మోడీ ఎంపరికల్ డాటా చేసిండా? చేసిండా? ఏంది ఎంపరికల్ డాటా అంటే? మందకృష్ణ మాదిగా నమ్మలేదు సుప్రీంకోర్టు అని చెప్తున్నా ఇప్పుడు కూడా. Once again I'm demanding and commanding and saying, giving announcement here from here. ఏం చెప్తున్నా నేనంటే, మందకృష్ణ మాదిగ గారు మందకృష్ణ మాదిగ గారు చేసే ఆర్గ్యుమెంటు అవగాహన ఏదైతే ఉందో నిజమా కాదా? మందకృష్ణను సుప్రీంకోర్టు నమ్మలేదు అంటే వాళ్ళు చెప్తున్నట్టు అసలు వీళ్ళ స్టేట్మెంట్నే నమ్మలేదు. ఎందుకు నమ్మలేదంటే రాజ్యాంగం అనేది ఒక పవర్ఫుల్, అది ప్రజల ముందు దోషిగా నిలబెడుతుందని భయపడ్డ జడ్జీలు ఎంపరికల్ డాటా అన్నారు. ఎంపరికల్ డాటా అంటే డివిజన్ ఎట్లయితుందా? ఈ దేశంలో ఉన్నటువంటి మాల పేదలను, మాదిగ పేదలను, మాల మాదిగ ఉపకులాల పేదలను గుర్తించమని చెప్పింది. మాలల దాంట్లో ఎంతమంది డాక్టర్లు, ఎంతమంది ఇంజనీర్లు, ఎంతమంది లాయర్లు, ఎంతమంది కోటీశ్వర్లు, ఎంతమందికి భూమి ఉంది, ఎంతమందికి ఉద్యోగం ఉంది, ఇది ఎంపరికల్ డాటా. మాదిగల దాంట్లో ఎంత తీసుకొని రా. దీనికి రిజర్వేషన్ల వర్గీకరణకి ఏం సంబంధమే? వర్గీకరించడానికి దమ్ము లేదు, అందుకే చెప్తా ఉన్నాం.
Supreme Court and parliaments parliaments do not have any right to make division in reservation. వాళ్ళకి లేదు. మరి ఏం చెప్పారు? ఏం వర్గీకరణ ఏమన్నారు? రాజ్యాంగంలో గదే చెప్పారు, ప్రియాంబల్ ఉండేదే గాలి చెప్పారు, జస్టిస్ చేయమని చెప్పారు. ఎంపరికల్ డాటా చేయరా అంటే అర్థమైంది ఎంత అంటే మందకృష్ణ మాదిగ పట్ట పగులు ఓడిపోయిండు ఈడ. ఓడిపోయి ఎంపరికల్ డాటా చేయమంటే పేదలను గుర్తించమన్నది, పేదలను గుర్తించి డెవలప్ చేయమన్నది. ఇందులో వర్గీకరణ ఏడుంది? నీ ఎంపరికల్ డాటా ఏది? ఎంపరికల్ డాటా ఏదా అంటున్నా. పేదలను గుర్తించమంటే రాజ్యాంగం ప్రియాంబుల్ అదే చెప్పింది కదా, పేదవాడిని ప్రమోట్ అమాంగ్ దెమ్ ఆల్ అన్నది. To promote among them all, ప్రతి ఒక్కరిని గౌరవించండి, ప్రతి ఒక్కరికి భూమి ఉండాలి, ప్రతి ఒక్కరికి బ్యాంకుల బ్యాలెన్స్ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి గౌరవం ఉండాలి, ప్రతి ఒక్కరికి చదువుకునే అవకాశం ఉండాలి, ప్రతి ఒక్కరికి ఏమైనా హెల్త్ బాగాలేకుంటే ఆపరేషన్ చేయించుకునే అవకాశాలు ఉండాలి. ఇది ఇది రాజ్యాంగంలో రాసి ఉంది, అదే వాళ్ళు చెప్పారు. మరి రిజర్వేషన్లకు ఏం సంబంధం ఉంది ఇది? అంటే ఇక ఇక ఎవడు పడితే ఆడు తొండోడు మొండోడు ఏది పడితే అది మాట్లాడి గబ్బు గబ్బు లేపి వాళ్ళు పాటలు డిమికీలు కొడుతుంటే వాయబడ్డంటే మేము మేము తెలంగాణ కొంతమంది వీళ్ళందరూ వచ్చారు. నిజంగా మాదిగలలో ఉన్నటువంటి టాలెంటెడ్ ఎవరైతే ఉన్నారో పాటలు పాడుతున్నారో నిజంగా మస్తు అనిపిస్తుంది నాకు. నాకు యంగ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో మంచి మంచి పాటలు పాడతారు పాటలు పాడతారు. ఆ ఆ విధంగా ఒక ఉద్యమానికి నాకు ఉద్యమం ఏమవుతుంది అని నాకు కాదు, వాళ్ళందరూ కలిసి పాటలు పాడితే నాకు మంచిగా అనిపిస్తుంది. I'm I'm enjoying while they are singing and they are while what is that playing music, why while they are singing I'm enjoying lot. వాళ్ళ యొక్క టాలెంట్ చూసినా వాళ్ళ యొక్క స్టోన్స్ చూసినా I'm feeling very happy. కానీ దీనికి మీరు వీళ్ళు డప్పులు కొడతారని పాటలు పాడమని ఒక పాటలు పాడదామని దీనికి రిజర్వేషన్లో ఏదో మోసాలు జరిగినాయని చెప్పడం పూర్తిది. అది మందకృష్ణ గారు తీసుకున్నటువంటి స్టెప్ ఏదైతే ఉందో, ఒక్క పర్సెంట్ స్టెప్ ఏదైతే ఉందో అది పూర్తి రాజ్యాంగ విరుద్ధమైంది. అది మాదిగలను బతికిచ్చేది కాదు, రెండు జాతుల మధ్య వైరం పెట్టడానికి వానికి వస్తుంది అది. ఇంకా వీళ్ళు దొరికింది ఛాన్స్ సార్ ఊరికొచ్చి వీళ్ళు ఊరికొచ్చి వేసుకుంటారు, చూసుకుంటాం మీ సంగతి వేసుకుంటాం, మందకృష్ణ మా అది చేయాలి ఇది చేయాలి వీళ్ళు మాట్లాడుతారు. ఏమంటారు చూడు, ఏమంటే కొండంత రాగం తీసి ఏమో చేసినట్టు చేస్తారు వీళ్ళు. కొండను తవ్వి తొండను పట్టినట్టు ఉంది. లాస్ట్కి మొత్తం రాజ్యాంగం మొత్తం చదివి మళ్ళీ దాన్ని వరకు మందకృష్ణ మా లక్ష మంది లక్ష మంది మీటింగ్కి వచ్చారని చెప్తున్నాడు సార్. మీరంటే చాలా గౌరవం మాకు. ఇక్కడ ఏంది Visweswararao, professor Visweswararao shocking comments on S C categorization. Visweswararao sir.